రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్! చేతి గుర్తుకే.
ఈరోజు పోలింగ్ సందర్భంగా మన నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి మండలం నర్సింగపూర్ గ్రామంలో మేము ఇక్కడ పోలింగు 90% పక్కా జరిగింది. మరి మా కాంగ్రెస్కు భూపతి రెడ్డి ఆధ్వర్యంలో ఖచ్చితంగా మాకు 99 వస్తుందని నమ్మకం ఉంది. ఈరోజు ప్రశాంతంగా జరిగింది, ఏం గడబడి లేకుండా మంచిగానే ఉన్నది ఇంతవరకు అయితే.
ఈరోజు పార్లమెంటు ఎలక్షన్ల సందర్భంగా నిజామాబాద్ డిస్టిక్ డిచ్పల్లి మండలం నర్సింగ్పూర్ గ్రామంలో ఏదైతే ఓట్ల చాక్యం 100కు 90% ఓట్లు వేయడం, మా యొక్క గ్రామ ప్రజలు అందరూ పూనుకొని ప్రతి ఒక్క ఓటర్ వచ్చి స్వచ్ఛందంగా ఇవాళ ఓట్లు వేయడం జరిగింది. దానివల్ల 90% ఓట్లు పోలవడం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే పథకాలు పెట్టిందో ఆ పథకాలు ఆకర్షితులై ప్రభుత్వానికి పెద్ద ఎత్తున ఘనస్వాగతం పలికి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, భూపతి రెడ్డి గారి నాయకత్వంలో ప్రభుత్వంలో జీవన్ రెడ్డి గారికి ఘనంగా ఓట్లేసి అతన్ని గెలిపించబోతున్నాము. ఇవల్ల రూరల్ కాన్స్టిట్యుయెన్సీ నుంచి, డిచ్పల్లి రూరల్ నుంచి ఏదైతుందో 30,000 మెజార్టీ తోటి భూపతి రెడ్డి గారు జీవన్ రెడ్డికి గిఫ్ట్గా ఇవ్వబోతున్నారు. రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్! చేతి గుర్తుకే.
ఈరోజు పోలింగ్ సందర్భంగా మన నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి మండలం నర్సింగపూర్ గ్రామంలో మేము ఇక్కడ పోలింగు 90% పక్కా జరిగింది. మరి మా కాంగ్రెస్కు భూపతి రెడ్డి ఆధ్వర్యంలో ఖచ్చితంగా మాకు 99 వస్తుందని నమ్మకం ఉంది. ఈరోజు ప్రశాంతంగా జరిగింది, ఏం గడబడి లేకుండా మంచిగానే ఉన్నది ఇంతవరకు అయితే.
ఈరోజు పార్లమెంటు ఎలక్షన్ల సందర్భంగా నిజామాబాద్ డిస్టిక్ డిచ్పల్లి మండలం నర్సింగ్పూర్ గ్రామంలో ఏదైతే ఓట్ల చాక్యం 100కు 90% ఓట్లు వేయడం, మా యొక్క గ్రామ ప్రజలు అందరూ పూనుకొని ప్రతి ఒక్క ఓటర్ వచ్చి స్వచ్ఛందంగా ఇవాళ ఓట్లు వేయడం జరిగింది. దానివల్ల 90% ఓట్లు పోలవడం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే పథకాలు పెట్టిందో ఆ పథకాలు ఆకర్షితులై ప్రభుత్వానికి పెద్ద ఎత్తున ఘనస్వాగతం పలికి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, భూపతి రెడ్డి గారి నాయకత్వంలో ప్రభుత్వంలో జీవన్ రెడ్డి గారికి ఘనంగా ఓట్లేసి అతన్ని గెలిపించబోతున్నాము. ఇవల్ల రూరల్ కాన్స్టిట్యుయెన్సీ నుంచి, డిచ్పల్లి రూరల్ నుంచి ఏదైతుందో 30,000 మెజార్టీ తోటి భూపతి రెడ్డి గారు జీవన్ రెడ్డికి గిఫ్ట్గా ఇవ్వబోతున్నారు.